ఉత్తమ్ తన ఫ్యామిలీ మెంబర్స్తో మాట్లాడుతూ ఉంటాడు. ఆ హల్వారాజ్ చెప్పిన ప్రకారం మన షాప్లో తయారు చేసిన స్వీట్స్ అన్నీ కూడా ఆ హల్వారాజే కొన్నాడు. ఆ స్వీట్స్ తిన్న వాళ్ళందరూ కూడా ప్రాణాపాయ స్థితిలోకి వెళ్ళారు. అదే కదా ఆ హల్వారాజు మన షాప్ పైన ఇచ్చిన కంప్లైంట్ అని చెప్పి ఉత్తమ్ అడుగుతూ ఉంటాడు. అవును, కానీ నువ్వు చూపించిన వీడియో ప్రకారం మన షాప్లో ఆ హల్వారాజు కంటే ముందు ఒక ఆంటీ స్వీట్ కొన్నట్టు ఉంది కదా అని చెప్పి లీలాకృష్ణ అంటూ ఉంటే, అవును, ఆ ఆంటీ కంటే ముందు ఇంకొక అంకుల్ కూడా మన స్వీట్ షాప్లో స్వీట్ కొన్నాడు. గిరి, నువ్వు వీడియోని ఆన్ చేయి అని చెప్పి ఉత్తమ్ చెప్పడంతో గిరి వీడియో ఆన్ చేసి చూపిస్తూ ఉంటాడు. దాంట్లో హల్వారాజు కంటే ముందు ఒక ఆంటీ అంకుల్ ఇద్దరు కూడా స్వీట్స్ తీసుకొని వెళ్ళినట్టు చూపిస్తూ ఉంటారు. అందుకే మనం వాళ్ళిద్దరిని పట్టుకున్నామనుకో, మన స్వీట్ షాప్లో పాయిజన్ కలిసింది లేనిది తెలుస్తుంది. ఒకవేళ నిజంగానే మన స్వీట్ షాప్లో స్వీట్స్ పాయిజన్ అయ్యాయి, వాళ్ళు ప్రాణాపాయ స్థితిలోకి వెళ్ళారే అనుకో, నిజంగానే మన షాప్లో స్వీట్స్ పాయిజన్ అయినట్టు. లేదంటే వాళ్ళు బాగానే ఉండుంటే ఆ హల్వరాజే మన స్వీట్స్లో ఏదో కలిపినట్టు కన్ఫర్మ్ చేసుకోవచ్చు అని చెప్పి ఉత్తమ్ చెప్తూ ఉంటే, నువ్వు కరెక్ట్గా చెప్పావు నాన్న, ముందు అర్జెంటుగా ఆ ఇద్దరిని పట్టుకోవాలి అని చెప్పి సులోచన చెప్తూ ఉంటుంది. ఒరే ఉత్తమ్, ఆ అంకుల్ గురించి అయితే నాకు సరిగా తెలియదు, కానీ ఆ ఆంటీ మాత్రం మన కాలనీలోనే ఉంటుంది అని చెప్పి గిరి చెప్తూ ఉంటే, అవును నాన్న, నేను కూడా ఆవిడ్ను ఈ కాలనీలోనే చూశాను, ఎక్కడో కాదు, మన వీధి చివరన ఉన్న సాయిబాబా గుడి పక్కనే ఇల్లు అని చెప్పి సులోచన చెప్తూ ఉంటే, పదర గిరి వెళ్దాం అని చెప్పి ఉత్తమ్ అంటూ ఉంటే, అల్లుడు నేను కూడా వస్తాను, ఈరోజు ఆ హల్వారాజ్తో తాడోపేడో తేల్చుకోవాల్సిందే అని చెప్పి లీలాకృష్ణ చెప్తూ ఉంటాడు. ఇక ఉత్తమ్, గిరి, లీలాకృష్ణ కారులో వెళ్తూ మాట్లాడుకుంటూ ఇక వెంటనే వసుకి ఫోన్ చేస్తారు. మీరు చెప్పినట్టు నేను కూడా ఆ వీడియోలో చూశానండి, ఆ హల్వారాజు కంటే ముందే ఇద్దరు స్వీట్స్ కొన్నారు అని చెప్పి వసు చెప్తూ ఉంటే, అవునండి, ఆ లేడీ అడ్రస్ దొరికింది, మేము అక్కడికే వెళ్తున్నాం అని చెప్పి ఉత్తమ్ చెప్తూ ఉంటే, సరే అండి, మీరు వెళ్ళగానే ఆ అడ్రస్ నాకు కూడా షేర్ చేయండి, నేను కూడా అక్కడికి వస్తాను అని చెప్పి వసు చెప్తూ ఉంటుంది. ఇక అందరూ కలిసి ఆ లేడీ ఇంటికి వెళ్తారు. గిరి వెళ్ళి డోర్ కొట్టి ఆవిడను బయటికి తీసుకొచ్చి, మీతో కొంచెం మాట్లాడాలి, ఇలా వస్తారా అని చెప్పి పిలవటంతో, ఏంటండి అని చెప్పి ఆవిడ వస్తుంది. మీరు ఈ స్వీట్ షాప్లో స్వీట్స్ కొన్నారు కదా అని చెప్పి ఉత్తమ్ అడగటంతో, అవునండి కొన్నాము అని చెప్పి ఆవిడ చెప్పడంతో, మీ అందరూ బాగానే ఉన్నారా, ఎవరికి ఏం కాలేదా అని చెప్పి అడుగుతూ ఉంటారు. ఎందుకండి అలా అడుగుతున్నారు అని చెప్పి ఆ లేడీ అడుగుతూ ఉంటే, ఇక జరిగిన విషయం అంతా కూడా ఉత్తమ్, వసు ఇద్దరూ కలిసి ఆవిడకు చెప్తూ ఉంటారు. మేము తిని చాలాసేపు అయింది అండి, మాకు అలాంటి ప్రాబ్లం ఏమీ రాలేదు అని చెప్పి ఆవిడ చెప్పగానే, అయితే మీరు ఒక్క మాట పోలీసులకు వచ్చి నిజం చెప్తే గనక మా షాప్ పైన ఉన్న కేసు తీసేస్తారండి, మా షాప్ని సీజ్ చేశారు, మీరు వచ్చి జరిగిందంతా పోలీసులకు చెప్తే మా షాప్ని మా హ్యాండ్ ఓవర్ చేస్తారు అని చెప్పి ఉత్తమ్ చెప్పడంతో, సరే అండి ఇప్పుడే వస్తాను అని చెప్పి ఆ లేడీ చెప్తుంది. ఇక అప్పుడు అందరూ కలిసి బయలుదేరతారు. అదే టైంలో లీలాకృష్ణ, అల్లుడు ఈవిడొక్కటి సాక్ష్యం చెప్తే సరిపోదు, ఇంకొక అతను కూడా దొరికితే బావుండు, లేకపోతే గనక ఆ హల్వారాజు సత్యవతి ఇద్దరు కలిసి సాక్ష్యాన్ని తారుమారు చేసే ప్రయత్నం చేస్తారు అని చెప్పి లీలాకృష్ణ చెప్పడంతో నువ్వు చెప్పింది కరెక్టే మావయ్య అని చెప్పి ఉత్తమ్ అంటాడు. ఇక అలా ఉత్తమ్, గిరి, లీలాకృష్ణ వెళ్తూ ఉంటే సడన్గా ఆ స్వీట్ షాప్లో స్వీట్ కొన్న మరొక అతను కూడా కనిపిస్తాడు. అతన్ని కలిసి ఉత్తమ్ జరిగిందంతా కూడా చెప్పి మీకెవరికి ఏం ప్రమాదం జరగలేదా అని చెప్పి అడుగుతూ ఉంటే ఏం జరగలేదండి అని చెప్పి అతను చెప్తూ ఉంటే సరే అండి కారులో వెళ్తూ మాట్లాడుకుందాం రండి అని చెప్పి అతన్ని కూడా కారులో ఎక్కించుకొని వెళ్తూ ఉంటారు. ఇక మరోవైపు మైథిలికి హల్వారాజుకి నిశ్చితార్థ ఏర్పాట్లు జరుగుతూ ఉంటాయి. ముహూర్త టైం అవుతుంది. గిరిగారు సాక్ష్యం తీసుకొస్తానని వెళ్ళి ఇంకా రాలేదు. రూపక్క కూడా రాలేదు. భగవంతురా ఏదో ఒకటి చేసి ఈ ఎంగేజ్మెంట్ ఆగిపోయేలా చెయ్యి అని చెప్పి మైథిలి దేవుడికి నమస్కారం చేసుకుంటూ ఉంటుంది. మరోవైపు పంతులు గారు అమ్మ ముహూర్త సమయం వచ్చేసింది, అబ్బాయికి అమ్మాయికి ఉంగరాలు మార్పించండి అని చెప్పడంతో ఇక సత్యవతి వచ్చి తమ్ముడు ఇదిగోరా ఉంగరం తీసుకో అని చెప్పి హల్వారాజుకి ఇస్తుంది. మైథిలి నువ్వు కూడా ఉంగరం తీసుకో అని చెప్పి సత్యవతి ఇస్తూ ఉంటే మైథిలి కోప్పడుతూ ఉంటుంది. బలవంతంగా మైథిలి చేతిలో సత్యవతి ఉంగరం పెడుతుంది. మైథిలి ప్లీజ్ మైథిలి అని చెప్పి సత్యవతి బ్రతిమలాడుతూ ఉంటుంది. ఇక హల్వారాజు మైథిలి చేతిని బలవంతంగా గుంజుకొని ఉంగరం పెట్టాలని చూస్తూ ఉంటాడు. అదే టైంకి రూప వచ్చి ఆగండి అని చెప్పి అంటుంది. ఏంటమ్మా ఎందుకు ఆగమన్నావు అని చెప్పి సత్యవతి అంటూ ఉంటే వీడిని అరెస్ట్ చేయాలంటే ఈ నిశ్చితార్థం ఆగిపోవాలి కదా అని చెప్పి రూప అంటుంది. ఎందుకు ఆపటం అని చెప్పి సత్యవతి అడుగుతూ ఉంటుంది. ఎందుకంటే నేను చెప్తాను, ఏం చెల్లమ్మా చెప్దామా అని చెప్పి లీలాకృష్ణ అంటూ ఉంటాడు. చెప్పడానికే కదన్నయ్య వచ్చింది, చెప్దాము అని చెప్పి సుహాసిని చెప్తూ ఉంటుంది. మా షాప్ని ఎలాగైనా సరే మూపించేయాలి అని చెప్పి కంకణం కట్టుకొని ఈ వెధవే మా షాప్లో కొన్న స్వీట్స్లో పాయిజన్ కలిపి అవన్నీ మీ బంధువులందరూ తినేలా చేశాడు అని చెప్పి సుహాసిని చెప్తూ ఉంటే ఏంటి ఇతనే కావాలని పాయిజన్ కలిపాడా అని చెప్పి మైథిలి అడుగుతూ ఉంటే చెప్పండ్రా పెళ్లి కూతురు అడుగుతుంది కదా అని చెప్పి లీలాకృష్ణ అంటూ ఉంటే అవునమ్మా ఇతను కొన్నదానికంటే ముందు మేము కూడా అదే షాప్లో స్వీట్స్ కొన్నాము, మా ఇంటిల్లి పాది తిన్నాము, అయినా మాకేం కాలేదు అని చెప్పి వచ్చిన వాళ్ళు చెప్తూ ఉంటారు. ఆగండి, అనవసరంగా నిందలు వేస్తారెందుకు? ఈ హల్వా రాజే మీ స్వీట్స్లో పాయిజన్ కలిపాడని మీ దగ్గర ఏమైనా ఆధారం ఉందా అని చెప్పి సత్యవతి అంటూ ఉంటే నా దగ్గర ఉంది, నేను నిరూపిస్తాను అని చెప్పి ఉత్తమ్ అంటాడు. ఈ ఇల్లంతా కూడా వెతికితే ఆ పాయిజన్ కలిపినట్టు ఏదో ఒక ఆధారం దొరకకపోదు, దాన్ని బట్టి ఈ హల్వా రాజే తప్పు చేసినట్టు నిరూపిద్దాం అని చెప్పి ఉత్తమ్ చెప్తాడు. అందరూ కలిసి సత్యవతి ఇల్లంతా కూడా వెతుకుతూ ఉంటారు. ఇంకా రూప అలాగే మైథిలి కూడా కిచెన్ మొత్తం వెతుకుతూ ఉంటారు. గుణశేఖర్ లీలాకృష్ణను చూసి దాక్కుంటాడు. మైథిలి నా కూతురని తెలిస్తే ఈ లీలాకృష్ణ నా కూతుర్ని ఇప్పుడే చంపేస్తాడు అని చెప్పి గుణశేఖర్ మనసులో అనుకుంటాడు. ఇక అందరూ ఒక్కొక్క గదిలోకి వెళ్ళి వెతుకుతూ ఉంటారు. ఇక రూప అలాగే మైథిలి ఇద్దరు కిచెన్లో వెతుకుతూ ఉంటే రూప కాళ్లకు ఏదో బాటిల్ తగులుతుంది. ఆ బాటిల్ ఏంటా అని ఓపెన్ చేసి చూసేసరికి బాగా ఘాట వాసన వస్తూ ఉంటుంది. ఇది నిజంగానే ఆ స్వీట్స్లో కలిపిన పాయిజన్ స్మెల్లా ఉందే అని చెప్పి మైథిలిని పిలిచి మైథిలికి చూపించగానే అవునక్క ఇది నిజంగానే పాయిజన్ స్మెల్ అని చెప్పి మైథిలి చెప్తూ ఉంటుంది. ఇక కరెక్ట్గా గుణశేఖర్ ఏదో సౌండ్ చేయటం వల్ల లీలాకృష్ణ గుణశేఖర్ ఉన్న దగ్గరకు వెళ్ళి డోర్ చాటున ఉంది, ఎవరో బయటికి రండి, వస్తారా నన్నే రమ్మంటారా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. అదే టైంకి మైథిలి కిచెన్లో నుంచి పాయిజన్ బాటిల్ దొరికింది, ఆధారం దొరికింది అని చెప్పి అరవటంతో వచ్చేస్తున్న సిస్టర్ అని చెప్పి ఇక లీలాకృష్ణ బయటకు వెళ్ళిపోతాడు. గుణశేఖర్ తప్పించుకుంటాడు. ఇదిగోండి ఈ బాటిల్ కిచెన్లో ఉంది అంటే పాయిజన్ మన ఇంట్లోనే కలిసింది అని చెప్పి మైథిలి చెప్తూ ఉంటుంది. అమ్మ ఈ బాటిల్ మన కిచెన్లో ఉంది కాబట్టి మన ఇంట్లో వాళ్ళే విషం కలిపినట్టు నిర్ధారించుకోవచ్చు, అందుకనే నిజం చెప్పండి ఎవరు విషం కలిపింది అని చెప్పి మైథిలి అడుగుతూ ఉంటే నేను కాదు మైథిలి అని చెప్పి సత్యవతి చెప్తూ ఉంటే నేను కూడా కాదు ఈ సత్యవతి కలిపింది అని చెప్పి హల్వరాజు చెప్తూ ఉంటాడు. నిజం చెప్పండి మీ ఇద్దరిలో విషం కలిపింది ఎవరు అని చెప్పి మైథిలి అడుగుతూ ఉంటుంది. వీడిని ఎలాగైనా సరే సాక్ష్యాలతో పోలీసులకు పట్టించాలి అని చెప్పి రూప అంటూ ఉంటే అదే టైంకి పోలీసులు వస్తారు. పోలీసులు కూడా వచ్చారు. ఎవరు తప్పు చేశారో చెప్పండి అని చెప్పి రూప అనటంతో వామ్మో ఇదేదో నా మెడకే చుట్టుకునేలా ఉందే, మా ఇంట్లో దొరికింది కాబట్టి నేనే తప్పు చేశానని అందరూ నమ్ముతారు, అందుకే అసలు నిజం చెప్పేస్తే పోతుంది అని చెప్పి సత్యవతి మనసులో అనుకొని ఈ పాయిజన్ కలిపింది ఎవరో కాదు ఈ హల్వరాజే, అప్పటికి నేను వద్దు వద్దు అంటున్నాను అయినా కూడా వినిపించుకోకుండా ఇంటికి వచ్చిన గెస్టులందరి చేత తినిపించి వాళ్ళందరూ ప్రాణాపాయ స్థితిలో పడేలా చేశాడు అని చెప్పి సత్యవతి చెప్పడంతో నాకేం తెలీదు నాకేం తెలీదు అని చెప్పి హల్వరాజు అంటూ ఉంటాడు. మిస్టర్ హల్వరాజు నీకేం తెలుసో ఏం తెలీదో మేం బయటికి తీసుకొస్తాం, నువ్వు రా అని చెప్పి పోలీసులు అరెస్ట్ చేసి హల్వరాజును తీసుకెళ్ళిపోతారు. ఇంకా మరోవైపు మైథిలి సుహాసిని దగ్గరకు వెళ్ళి మీ షాప్ సీజ్ అవ్వటానికి మీకు బ్యాడ్ నేమ్ రావటానికి మా ఇంట్లో వల్లే కారణం, మమ్మల్ని క్షమించండి అని చెప్పి అడుగుతూ ఉంటుంది. మా పరువు తీసినా మిమ్మల్ని ఎవరిని కూడా వదిలిపెట్టను అని చెప్పి సుహాసిని చెప్తూ ఉంటుంది. రానాన్న వెళ్దాం, అన్నయ్య వెళ్దామా అని చెప్పి సుహాసిని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక మైథిలి రూప దగ్గరకు వెళ్ళి చాలా thanks అక్క, కరెక్ట్ టయానికి ఆధారాలు తీసుకొచ్చి ఈ పెళ్ళి ఆఫ్ చేశావు అని చెప్తూ ఉంటుంది. పెళ్ళంటే నూరేళ్ల పంట, అది నచ్చిన వాడిని చేసుకుంటేనే పంట, లేకపోతే మంట అవుతుంది. అమ్మ చెప్పిందనో నాన్న చెప్పాడనో ఇష్టం లేని వాడిని పెళ్లి చేసుకొని జీవితాన్ని నాశనం చేసుకోకు మైథిలి అని చెప్పి రూప చెప్తూ ఉంటుంది. పిన్ని నేను వెళ్ళొస్తాను అని చెప్పి రూప అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అమ్మయ్య ఆ అల్వారాజుని అరెస్ట్ చేయించాను, సగం దరిద్రం వదిలిపోయింది అని చెప్పి సత్యవతి మనసులో అనుకుంటుంది. ఇక ఉత్తమ్ షాప్ని ఓపెన్ చేసి అందరినీ కూడా ఏంటి అలా చూస్తున్నారు, మన షాప్ ఓపెన్ అయింది లోపలికి రండి అని చెప్పి పిలుస్తూ ఉంటారు. ఇక అందరూ కూడా లోపలికి వెళ్తారు. చూసారా అత్తయ్య గారు, మీ మనవడు ఎంత గ్రేటో, 24 గంటలు కాకముందే షాప్ని మళ్ళీ రీఓపెన్ చేశాడు అని చెప్పి సుహాసిని అంటూ ఉంటే జానకమ్మ మనవడా మజాకానా అని చెప్పి బామ్మగారు అంటూ ఉంటే, ఏంటి అందరూ అలానే చూస్తున్నారు, నా అల్లుడు చేసిన ఘనకార్యానికి క్లాప్స్తో స్వాగతం చెప్పండి అని చెప్పి లీలాకృష్ణ అంటూ ఉంటే అందరూ కూడా తప్పట్లు కొడుతూ ఉంటారు. ఆగండి ఆగండి, దీని వెనుక నా ఒక్కడి హస్తమే కాదు, నాకు మరొకరు సహాయం చేశారు అని చెప్పి ఉత్తమ్ చెప్తూ ఉంటాడు. అందరూ షాక్ అయి అలానే చూస్తూ ఉంటారు. ఎవరినానా అని చెప్పి సులోచన అడుగుతూ ఉంటే, ఇంకెవరు, మైథిలి ఆ వీడియో ఇవ్వటం వల్లే ఇదంతా జరిగింది అని చెప్పి ఉత్తమ్ చెప్తూ ఉంటే, ఆ మైథిలి తక్కువదేం కాదు, వాళ్ళమ్మ నిజ స్వరూపం బయటపడుతుందని చెప్పి నీకు ఆ వీడియో ఇచ్చింది అని చెప్పి లీలాకృష్ణ చెప్తూ ఉంటాడు. ఆ ఇంట్లో సత్యవతి మంచిది కాదేమో కానీ మైథిలి నిజంగా బంగారం అని చెప్పి శుభప్రద, సులోచన చెప్తూ ఉంటే సుహాసిని, జానకమ్మ షాక్ అయి అలానే చూస్తూ ఉంటారు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.